హలో అండి, వీడియో అయితే స్టార్ట్ చేశాను, మైక్ పెట్టేసుకున్నాను. అండ్ ఒక పక్కనైతే నా మినీ ఫ్యాన్ పెట్టుకుని మరి వంట స్టార్ట్ చేద్దామని చెప్పేసి అన్నీ ప్రిపేర్డ్గా ఉన్నాను. అండ్ ఈరోజు ఏం ప్రిపేర్ చేస్తున్నాను ఏంటని అన్నది అన్నీ నేను మీతో షేర్ చేస్తాను. సో ఎందుకైనా మంచిదనేది ఒకసారి ట్రయల్స్ వేస్తున్నాను అనమాట, ఇది ఎలా వినిపిస్తుంది ఏంటని అన్నది. ఎందుకంటే ఫ్యాన్ ఉంది కదా, సో ఇదేంటంటే ఫ్యాన్ ఏదైతే ఎయిర్ది ఉంది కదా, ఫ్యాన్ గాలిని ఇది ఆపుతుంది అనమాట. అందుకోసం నేను ట్రయల్స్ వేస్తున్నాను. బెటర్గా ఉంటే ఓకే, లేదు వినిపించట్లేదు మీకు అని అంటే కనుక నేను దాన్ని ఆఫ్ చేసి మళ్ళీ మాట్లాడడానికి ట్రై చేస్తాను, ఓకేనా? ఓకేనండి, ట్రయల్స్ అయితే వేయడం కంప్లీట్ అయింది, బాగానే వినిపిస్తుంది. అండ్ ఈరోజు ఏంటంటే తెలుస్తుంది కదా, ఇక్కడ మటన్ మాట మటన్ కర్రీ. దానికి సంబంధించి ఒక బిగ్ సైజ్ ఆనియన్స్ రెండు తీసుకున్నా, పచ్చిమిర్చి మూడు లేక నాలుగు అలా వేసుకోవచ్చు, కొత్తిమీర అండ్ కొంచెం దాన్ని వాష్ చేసేసి బౌల్లో వేసి వాష్ చేసి దానికి మ్యారినేషన్కి సంబంధించి కర్డ్ వేస్తాను. అండ్ నిన్నటి లెఫ్ట్ ఓవర్ చారు రసం ఉంది, అందుకోసం నేను ఇంకా ప్రిపేర్ చేయట్లేదు. అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్. ఇప్పుడు కొన్ని మసాలా దినుసులు అనేవి నేను దంచుకుంటాను ఫ్రెష్గానే, బాగుంటాయి అని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి ఆల్రెడీ బ్రౌన్ రైస్ అయితే నేను సోక్ చేసి ఉంచాను అనమాట. ఇప్పటికే ఒక టూ అవర్స్ అయింది, ఇంకొక వన్ అవర్ తర్వాత నేను దీన్ని కుక్ చేస్తాను. పిల్లలకి వైట్ రైస్ అనేది కుక్ చేయాలి. సో ఇది మాట అండి, ప్రస్తుతానికి కౌంటర్ టాప్ అంతా కూడా ఇలా మటన్ కర్రీకి ప్రిపరేషన్స్కి సంబంధించిన ఐటమ్స్ అన్నింటితోటి ఇలా రెడీ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ ఏంటన్నది చూపిస్తాను. ఓకేనండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకున్నటువంటి మటన్ని వాష్ చేసేసుకుందాము బౌల్లో వేసి. సో మంచిగా ఒక మూడు నాలుగు సార్లు వాష్ చేసేసుకుంటే వాటర్ తోటి క్లీన్ చేసేసుకుని తర్వాత అప్పుడు వీటికి అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొంచెం పెరుగు అండ్ తర్వాత మనం మసాలా దినుసులు ఇప్పుడు యాడ్ చేయొద్దు, అంటే పౌడర్ అనేది మసాలా పౌడరు తర్వాత యాడ్ చేసుకుందాం. కర్రీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు కొంచెం వాటిని ఫ్రై చేస్తాను అనమాట ఆయిల్లోనే. చాలా చాలా ఫ్లేవరబుల్గా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అంటే టేస్ట్ని ఇంకా రెట్టింపు చేస్తుంది. అలాగా ఈ మసాలా దినుసుల్ని ఎక్కువ క్వాంటిటీలో తీసుకుని వాటిని ప్యాన్ ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకుని కూడా స్టోర్ చేసుకోవచ్చు. బట్ ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్కి ఏంటంటే అప్పటికప్పుడే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందనే ఉద్దేశంలో నేను ఎప్పటికప్పుడే చేస్తాను. చికెన్ కర్రీకి, మటన్ కర్రీస్కి, ఇలా ఫిష్ కర్రీకి మాత్రం అలా ఆల్రెడీ ప్రిపేర్ చేసిన పౌడర్ని యూస్ చేస్తాను. వీడియో అయితే దూరంగా ఉంది చక్కగా కెమెరా అనేది. నేనైతే ఈ మైక్ పెట్టుకుని మాట్లాడడం వల్ల నాకు చాలా చాలా బెటర్గా ఉంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. సో ఈ ఈ మటన్లోని మ్యారినేషన్ అనేది ఒక వన్ అవర్ ముందే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి ఇంకా టేస్టీగా ఉంటుంది. అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ప్రస్తుతానికి కారం అనేది one and half teaspoon వేస్తున్నాను. చూసి వేసుకుందాం. సాల్ట్ కూడా జస్ట్ వన్ స్పూన్ వేస్తున్నాను. సో రుచికి తగినట్టుగా వేస్తున్నాను, తర్వాత చూసి వేసుకుందాం. తర్వాత ధనియాలు జీలకర్ర పొడి అనేది కూడా వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఓకే, అండ్ కొంచెం పెరుగు కూడా కలుపుదాము. పెరుగు అనేది ఒక మూడు లేక నాలుగు స్పూన్లు వేసుకోండి. ఓకే, అండ్ సరిపోతుంది వీటికి. చూసారా, మర్చిపోయాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక టూ are three spoons వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవడం వలన పీస్ అనేది తొందరగా కుక్ అవుతుంది. అందుకోసం మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ వేసుకుంటే బెస్ట్. లేదంటే దాంతో కుస్తీ పడుతూ కూర్చోవాలి రోజు, ఇది ఉడికిందా లేదా అని చెప్పి. ఓకే, అండ్ ఇదైతే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి వైట్ రైస్ అనేది కుక్ చేసి అండ్ నేను ఈలోపు గ్రీన్ టీ తాగుతాను. ఈ గ్యాప్లో అది చక్కగా నానుతుంది కదా. నాకు టైం లేదనుకుంటే హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకే, దీన్ని పక్కన పెట్టేద్దాం. అండ్ ఈ మసాలా పౌడర్ అన్నాను కదా, దాన్ని కూడా ఒకసారి ప్రిపేర్ చేసేసుకుందాము. ఇలాచి రెండు వేస్తున్నాను, చిన్నవి రెండు ఉన్నాయని చెప్పి మూడు అలా కలిపేసాను. లవంగాలు వచ్చేసి ఒక ఐదు లేక ఆరు అలా వేసుకోండి. దాల్చిన చెక్క అంగుళం సైజులో రెండు చిన్నవి వేసాను. సో ఇది మటన్ నేను మీకు చెప్పలేదు కదా, యాక్చువల్లీ మటన్ అయితే హాఫ్ కిలో ఉంది క్వాంటిటీ. అండ్ ఇదండి, వీటిని మాత్రమే నేను కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుని అప్పుడు ప్రాసెస్ అనేది ప్రిపేర్ చేస్తాను. సో వీటిని కొంచెం దంచుదాము.
సో అలా రోట్లో దంచుకుని చక్కగా చూసారు కదా, అంతేనండి. అలా నెమ్మదిగా మంచిగా కచ్చబచ్చగా గ్రా అలా పౌడర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, దీన్ని పక్కన పెట్టుకుందాం. నేను ఇప్పుడు గ్రీన్ టీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఈ మటన్ కర్రీలో ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయంటే యాడ్ చేసుకోవాలని అనుకుంటే టమాటా యాడ్ చేయొచ్చు, మునక్కాళ్ళు యాడ్ చేయొచ్చు, గోంగూర యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అది శనగపప్పు చికెన్ బాగుంటుంది. మటన్ కొంతమంది ప్రిపేర్ చేసుకుంటారు. అండ్ ఎస్పెషల్లీ మటన్ జీడిపప్పు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ అది సమ్మర్ టైంలో జీళ్ళు వస్తాయి కదా, జీడికాయలు ఉంటాయి కదా, అవి మాకు కేసినపల్లిలో బాగా ఫేమస్ అన్నమాట. అక్కడ నుండి తెప్పిస్తూ ఉంటాము.
And first day of school అని చెప్పి ముందు రోజు వీడియో షేర్ చేశాను కదా, ఆ వీడియోనే కంటిన్యూషన్ అనేది మీరు చూస్తున్నారు ఇది.
బుడ్డోళ్ళు టూ మంత్స్ తర్వాత మళ్ళీ స్కూల్కి వెళ్తున్నారు. ఆల్ the best నాన్న, బాగా చదువుకోండి. ఓకే, ఫస్ట్ డే కదా, చాలా చాలా కొత్త ఫీలింగ్ ఉంటుంది, ఎంజాయ్ చేయండి. ఎనీవే బాగా చదువుకోండి daddy. Okay, bye bye.
And ఇలా గ్రీన్ టీ తాగుతూ వీడియో అనేది షూట్ చేసి ఆయనకు సెండ్ చేశాను. వెదర్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి కాసేపు అలా చాట్ చేసుకుని మాట్లాడుకున్నాం అన్నమాట.
వన్ గ్లాస్ రైస్కి two and half glasses water అనేది యాడ్ చేసుకోవచ్చు, లేదంటే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పిల్లలకి మెత్తగా తింటే బెస్ట్ కదా, డైజెషన్ బాగుంటుందని ఇంకొక హాఫ్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ చేస్తాను అనమాట.
అండ్ ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాం. సో ఇక్కడైతే విజిల్స్ అయితే వస్తున్నాయి, రైస్ పెట్టాను కాబట్టి. అండ్ బ్రౌన్ రైస్ కూడా కుక్ చేసేద్దాం. ఈ వంట పనులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ కౌంటర్ అంతా కూడా మంచిగా ఈ స్టవ్ ఏంటి కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. అండ్ మీరు ఈ కంటైనర్స్ అడుగుతున్నారు కదా, వీటి లింక్ అనేది ఇస్తాను. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆల్రెడీ మనం దంచి పక్కన పెట్టి ఉంచుకున్నాం చూడండి మసాలా, దీన్ని వేసుకుందాం. ఓకే, అది కొంచెం హీట్ అయిందో లేదో ఒకసారి చూద్దాం. ఓకే, హీట్ అయింది ఆయిల్, ఇప్పుడు వేసేద్దాం వీటిని. ఎందుకంటే ఆల్రెడీ మనం పౌడర్ అనేది వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొద్దిగా అలా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిని అనేది వేసేద్దాం. మీరు చికెన్ కర్రీ కూడా ఇదే ఫాలో అవ్వండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది నిజంగా. చికెన్ కర్రీ కూడా ఇదే ఫాలో అవుతే ఈ మెథడ్ అనేది, ఈ మసాలా దినుసులను ఫ్రై చేసుకుని అలా కొంచెం కచ్చపచ్చగా దంచుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్లో వీటిని ఫ్రై చేయడం వలన చుట్టుపక్కల వాళ్ళకి స్మెల్ స్ప్రెడ్ అయితే ఎలా ఫీల్ అవుతారో తెలుసా? వాళ్ళు అనుకుంటారు ఎక్కడ ఎవరో బిర్యానీ వేసేసుకుంటున్నారు అని. అవి మగ్గుతాయి. ఈలోపు దీనిపైన లిడ్ పెడదాం. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయి కాబట్టి కొంచెం లైట్గా అలా పెట్టి ఉంచుదాము. ఇప్పుడు పపాయ కట్ చేసుకుందాం. మంచి కలర్ వచ్చింది చూసారా. దీన్ని పీల్ అవుట్ చేసేసి పీసెస్ కట్ చేసి ఇలా ఒక బాక్స్లో పెట్టేస్తాను. ఎప్పుడు ఈ బాక్స్ దీనికోసమే ఉన్నట్టు ఉంటుంది అన్నమాట. ఎందుకంటే వీక్లీ ట్వైస్ అయినా తీసుకుంటాను ఇలా పపాయ అనేది. చాలా చాలా మంచిది అన్నమాట బొప్పాయి తీసుకోవడం వల్ల హెల్త్కి. మనం తీసుకున్నటువంటి ఫ్రూట్స్ ఏది తీసుకున్నా కానీ ఇది మస్ట్ అండ్ షుడ్గా అనేది ఉంటే చాలా మంచిది. జామ, బొప్పాయి, ఈ ఏదైతే యాపిల్స్ కానీ ప్రోమోగ్రనేట్ కానీ లేదంటే ఇతరత్ర ఏ ఫ్రూట్స్ యూస్ చేసినా కానీ వీటి తర్వాతే అని చెప్పచ్చు. అందుకోసం ఇవి ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం. పిల్లలకి ఇలా పెట్టి పెట్టి అలవాటు చేసేసాను నేను కూడా చెప్పాలంటే. అందుకోసం ఇవి నేను ఇప్పుడు మంచిగా కట్ చేసి బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కావాల్సినప్పుడల్లా తింటూ ఉంటాం అన్నమాట. సో అందుకోసం వారానికి రెండు సార్లు తెప్పించినా కానీ రెండు రోజులు తింటాం కాబట్టి ఒక డైలీ తిన్న ఫీల్ వస్తుంది అన్నమాట. పీసెస్ కట్ చేసి బాక్స్లో పెట్టేస్తాను. ఓకే, ఆనియన్స్ నెమ్మదిగా మగ్గుతాయి కదా, అందుకోసం ఇంక ఈ పని పెట్టుకున్నాను. పిల్లలు కూడా వచ్చే టైంకి మంచిగా వేడివేడిగా తింటారని చెప్పి నెమ్మదిగానే కుక్ చేస్తున్నాను వంట అనేది. ఈ మధ్యలో ఉంటుంది చూడండి ఈ లేయర్, సో అదంతా కూడా రిమూవ్ చేసుకోవాలన్నమాట. ఇలా వాష్ చేసుకోకుండా మనం వీటిని కట్ చేసేస్తే డైరెక్ట్ చేదు వచ్చేస్తుంది, అందుకోసం వాష్ చేసుకుంటున్నాం. చూసారు కదా, ఈవెన్గా మంచిగా మగ్గిపోయాయి ఆనియన్స్ అన్నీ కూడాని. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి ఉంచుకున్నటువంటి మటన్ యాడ్ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా మిక్స్ చేసేసుకుని, మటన్కి ఎప్పుడు కూడా ఆనియన్స్ తక్కువ వేసుకోవాలి, ఎక్కువైతే అవి బాగా టేస్ట్ అనేది స్వీట్గా అయిపోతుంది. ఆనియన్స్ తక్కువగా వేసుకోవాలి, మీడియంగా. మరీ తక్కువ వేస్తేనేమో గ్రేవీ ఉండదు, ఎక్కువ వేస్తేనేమో స్వీట్ వచ్చేస్తుంది. ఇలాంటివి ఎన్ని తెలుసుకోవాలో తెలుసా ఈ సంసారంలోని వంటలు చేస్తున్నప్పుడు ఆడవాళ్ళు. ఇప్పుడు మగవాళ్ళు కూడా ఏం తక్కువ లేదులేండి, వాళ్ళు కూడా చక్కగా వంటలు చేసేస్తున్నారు. ఇదివరకు బ్యాచిలర్సే ఓన్లీ వంటలు అని అనుకునే వాళ్ళం కానీ. ఓకే, మరొకసారి పైన లిడ్ పెట్టేసి కుక్ చేసుకుందాం ఒక టెన్ మినిట్స్. వైట్ రైస్ అయితే ఇందులో పెట్టేశాను, బ్రౌన్ రైస్ అయితే కుక్ అవుతుంది.
మనం ఇప్పుడు ఇందులో ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదు ఇంకా సెపరేట్గాని. కేవలం వేసినటువంటి మసాలా పౌడర్ అయితే ఘాటుకు సరిపోతుంది. కారం అనేది ఎక్కువ వేయకపోవడం మంచిది. ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాము కాబట్టి ఇంకా ఉప్పు చూసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఒకసారి ఇందులో పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకోవాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసాం కదా, ఈ మటన్ కూడా మంచిగా ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇది మర్చిపోకుండా చేయాల్సిన పని అన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. పప్పయ్య పీసెస్ యాక్చువల్గా ఇంకా ఒక రేపు కట్ చేసామనుకో ఇంకా స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం అంటే మిగల ముగ్గుతుంది కదా, అందుకోసం టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అన్నమాట. బట్ ఈరోజు కూడా ఇలా కొంచెం దోరగా కూడా తినచ్చు. రేపు కట్ చేసామంటే వెనకాల ఉన్నటువంటి కండు ఉంటుంది కదా, అది కూడా మంచి టేస్ట్ వచ్చేస్తుంది. మొత్తం అంతా కూడా ఒకటే సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. మీలో ఎంతమందికి ఇష్టం పపయ్య అన్నది చెప్పండి, కామెంట్స్ చేయండి. చాలామందికి ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు మేబీ, నాకు తెలియదు కానీ ఆకలేస్తుంది. గ్రీన్ టీ తాగప్పుడు హాఫ్ అన్ అవర్ అయింది కదా, అందుకోసం ఒక దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
సో నేను డైట్లో ఉన్నాను, అందుకోసం ఉదయం నుండి ఏం తినలేదు. ఇంకా లెవెన్కి అలా గ్రీన్ టీ తీసుకున్న తర్వాత ఎలానో బొప్పాయి కట్ చేసేసరికి తినాలనిపించి జస్ట్ అలా టూ పీసెస్ తిన్నాను. అంటే నేను మీతోటి seven days challenge diet video అనేది షేర్ చేశాను కదా, అండ్ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. అదే పనిగా మళ్ళీ ఇదే టైప్ డైట్ అని చెప్పి చెప్పినా కూడా మళ్ళీ మీరు ఎక్కడ బోర్గా ఫీల్ అవుతారు అన్న ఉద్దేశంలో కొన్ని స్కిప్ చేసి నేను ఏమేమి తీసుకుంటున్నాను ఏంటన్నది మధ్య మధ్యలో ఇంక్లూడ్ చేస్తున్నాను. అండ్ ఈరోజు నేను కుక్ చేస్తున్నటువంటి మటన్ కర్రీ అయితే నా స్టైల్లో ఎలా ఉంటుంది, ఎంత టేస్టీగా ఈజీ వేలో ఎలా ఉండాలి అని అన్నది చూపిస్తున్నాను. బట్ మనం ఉన్నటువంటి ప్రాంతాల ఏరియాని బట్టి ఒక్కొక్కరు ఒక్కో టైప్ లాగా వంట చేస్తారు కదా, రకరకాల టైప్స్లో ఉంటాయి. బట్ ఇది ఓన్లీ నా స్టైల్ అని చెప్పి చెప్పడం గురించి వీడియో చేస్తున్నాను.
ఓకేనండి, ఒక టెన్ మినిట్స్ అయింది. మనం ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసేద్దాము. ఆల్రెడీ ఇందాక మనం మ్యారినేట్ చేసినటువంటి బౌల్ ఉంది కదా, కొంచెం వాటర్ యాడ్ చేశాను. అది ఇందులో యాడ్ చేసేసి వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. అది ఇది కలిపితే వన్ గ్లాస్ ఉంటుంది, ఇంతకుముందు వేసిన వాటర్ ఇది కలిపితే. ఓకే, ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి, సో ఇందాక కట్ చేసినటువంటి కొత్తిమీర ఉంది కదా, టేస్ట్ కోసం కొంచెం యాడ్ చేసేద్దాము. ఓకే, కొంచెం యాడ్ చేసేసాను. ఇప్పుడు మనం మంచిగా దీన్ని ఒక సిక్స్ టు ఎయిట్ విజిల్స్ వేయించుకుందాం. ముక్కు ఉడకకపోతే ఇంకో టూ are three whistles వేయించుకోవచ్చు ఎక్స్ట్రా. కానీ నేనైతే ఇంకొకటే ఫైనల్గా ఒక టెన్ విజిల్స్ వేయించేస్తాను. మేక అనేది ముదురుదనుకోండి ఎక్కువ విజిల్స్ వేయించాల్సి వస్తుంది. లేతగా ఉన్నటువంటి మేక అయితే కనుక తక్కువ విజిల్స్ పడతాయి కదా, అందుకోసం లిడ్ పెట్టేస్తున్నాను నేనైతే.
ఓకేనండి. సో కర్రీ దగ్గరికి అయిన తర్వాత ఫైనల్గా వేద్దాం తరిగినటువంటి ఇంకా మిగిలిన కొత్తిమీర అనేది. నేను ఫస్ట్ అయితే ఒక ఎయిట్ విజిల్స్ వేసిన తర్వాత ముక్క ఒకసారి కంప్లీట్గా ఉడికిందో లేదో చెక్ చేసిన తర్వాత సాల్ట్ కూడా కర్రీకి సరిపోయిందో లేదో చూసి ఇంకా ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో తింటే అబ్బా, దానికి కాంబినేషన్లో ఖచ్చితంగా రసం అనేది ఉండాలి. పెప్పర్ రసం, టమాటా రసం, నార్మల్ రసం అయినా సరే తింటే చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఓకే, బయట వెదర్ చూస్తున్నా ఎలా ఉంది ఏంటి, మంచి ఎండ వచ్చిందబ్బా. ఎండ వచ్చిందంటే పైన బట్టలు ఉన్న రోజునాడు హ్యాపీ అనిపిస్తుంది. మార్నింగ్ అంతా చాలా క్లౌడీగా ఉందన్నమాట, వర్షం పడుతుందని అనుకున్నాను. సడన్గా ఎండ వచ్చేసరికి బట్టలు పైన ఆరేసామన్నాను. ఇంకా లేదు అంటే ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో బాల్కనీలోనే ఏదో అలా అడ్జస్ట్ చేసేసేదాన్ని. మార్నింగ్ మొక్కలకి నీళ్ళు పోసాను. మొక్కల్ని శ్రద్ధ చేయడం మానేశాను. ఏవేవో మొక్కలు, పూల మొక్కలు చాలా పట్టుకొచ్చి వేసేదాన్ని. ఇంకా విసుగొచ్చి ఇంక వదిలేసాను. ప్రస్తుతానికి ఉన్న వాటితోటి ఇంకా అలా ఉంచేసాను అంతే. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చూసారా తులసమ్మ మొక్క ఉంది కదా, యాక్చువల్గా కొన్ని గుడ్లు పెట్టడం మొదలుపెట్టి కొంచెం అది డ్యామేజ్ అవుతుంది. అందుకోసం నాకు డౌట్ వచ్చింది. సగం పార్ట్ అంతా చాలా బాగుంది, పై పార్ట్ అంతా కూడా చాలా వరకు పురుగు పట్టేసింది అన్నమాట. ఎందుకో తెలియదు. ఎందుకన్నా మంచిదని చెప్పేసి పూజ చేసే వాళ్ళు జనరల్గా కట్ చేయకూడదు అంటారు, అందుకోసం రిత్విక్తో కట్ చేయించాను అనమాట. అది వాడు మంచిగా తలస్నానం చేసి వచ్చాడు. మా వారు ఉంటే ఆయనే కట్ చేస్తారు, ఇంకా ఆయన కూడా లేరు కదా అని రిత్విక్ అయితే కట్ చేశాడు. సో మన తులసమ్మకి సంబంధించి చక్కగా అది నిండుగా బ్రతికుండాలనే ఉద్దేశంలోనే కదా మనం చేసే ప్రయత్నాలు, వేరే ఉద్దేశంతో కాదు కాబట్టి కట్ చేసిన ప్రాబ్లం లేదు. కట్ చేయకపోవడం వల్లనే అది నిద్రించేసి మనకి మళ్ళీ రకరకాల సెంటిమెంట్స్, ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి కదా, అందుకోసం.
వాడి మాటలు మీకు అర్థమైందా? ఫస్ట్ చికెన్ అనుకుని ఎగ్ ఉందా అని అడిగాడు, తర్వాత నోట్లో నీళ్ళు వస్తున్నాయంట అనుకుంటూ వెళ్ళిపోయాడు. ఓకేనండి, పిల్లలైతే స్కూల్ నుండి వచ్చేసరికి వంట అయితే కంప్లీట్ అయిపోయింది. మంచిగా లంచ్ కూడా ఇంకా చేసేయడానికి రెడీ అయిపోయి లంచ్ చేసి ఇంకా పైకి వెళ్ళి బట్టలు తీసుకురావడానికి వెళ్ళాను.
సో ఇదండి టుడే Vlog అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అండ్ నేను ప్రిపేర్ చేసినటువంటి మటన్ కర్రీ మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye bye.